Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి August 14th Wednesday vlog అనమాట. సో దగ్గర దగ్గర నేను వీడియోస్ పోస్ట్ చేయక 2 వీక్స్ అయితే అవుతుందండి. ఎందుకు అంటే రీజన్ చెప్తాను. ఒకటి నెట్వర్క్ ప్రాబ్లం అనమాట. నాకు నెట్ అస్సలు అంటే అస్సలు రాలేదు. వీడియో షూట్ చేశాను, కాకపోతే నాకు అది అప్లోడ్ అస్సలు అవ్వలేదు. ఈ వీడియోని నేను ఆగస్ట్ 15th రోజు అప్లోడ్ పెడితే అది 16th రోజు కూడా నాకు అప్లోడ్ అవ్వలేదన్నమాట నా మొబైల్ నెట్తో. సో అందుకనేసి నేను వీడియోస్ అయితే పెట్టలేదు. అండ్ అలాగే కొంచెం ఇల్లు సదురుకున్నాను కదా. నెక్స్ట్ ఆగస్ట్ 15th అంటే థర్స్డే రోజు నేను వడిబియ్యం వండానన్నమాట. చెప్పాను కదా మా మదర్ పోసింది అని. సో అవి నేను ఆగస్ట్ 15th రోజు అయితే వండాను. అండ్ ఆగస్ట్ 16th Friday రోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. సో ఏంటి అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసింది కొత్త కదా. సో నాకేంటి అంటే వీడియో షూట్ చేయడం అండ్ అలాగే ఇప్పుడు డైలీ రొటీన్ వర్క్స్ అంటే నాకు అలవాటు అయిపోయింది. కాకపోతే ఇలా ఏమైనా పండగలు కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళడం అలాంటివి ఉన్నప్పుడు అసలు వీడియో తీయాలి అన్న విషయమే నేను మర్చిపోతున్నాను అనమాట. సో నాకు వరలక్ష్మి వ్రతం రోజు కూడా అదే జరిగింది. అండ్ అందులో 5 రకాల వంటలు, పూజ ఇవన్నీ అంటే నాకు కొంచెం హడావిడి అయిపోయి నేనే కన్ఫ్యూజన్లో ఉన్నాను. ఇంకా అప్పటికి ఇంకా వీడియో షూట్ చేస్తే నాకు అసలు ఆ డే జరిగేదే కాదు అసలు పూజ. సో అలా అనేసి నేను ఆ డే షూట్ చేయలేదు. కాకపోతే పూజ చేసుకునే టైంలో మట్టుకి వీడియో అయితే నేను షూట్ చేసుకున్నాను అనమాట. అది కూడా మా హస్బెండ్ నాకు తెలియకుండా వీడియో తీశారు. సో దాన్ని కూడా నేను ఎడిట్ చేసి పోస్ట్ చేస్తానన్నమాట. అంటే ఎలా పోస్ట్ చేయాలో కూడా నాకు తెలియట్లేదు. ఏ పూజ సాంగ్ పెట్టినా కూడా అది కాపీరైట్ కింద పడిపోతుంది. ఇంకా దానికి ఏం వాయిస్ ఓవర్ ఇవ్వాలా అనేసి ఆలోచిస్తున్నాను. సో అదండి. ఇంకా ఈ వీడియో అయితే చాలా చిన్న వీడియో అనే చెప్పాలి. జస్ట్ నేను ఏమైతే వండానో ఆ రోజు వండిన కాడ నుండి సేమ్ బట్టలు వాష్ చేయడం, గిన్నెలు కడగడం అక్కడి వరకు అయితే షూట్ చేశాను అనమాట. ప్రజెంట్ ఆగస్ట్ 28th ఈరోజు నేను వీడియో పర్ఫెక్ట్గా షూట్ చేసుకున్నాను. ఇన్ని డేస్ అసలు నెట్వర్క్ ప్రాబ్లం ఒకటి, హెల్త్ ఇష్యూస్ ఒకటి, దానికి తోడు పండగలు రావడం మధ్య మధ్యన. సో అలా అయితే కన్ఫ్యూజ్ అయిపోయాను అనమాట నాలో నేనే. సో ఇప్పటి నుంచి నేను ఒకటే అనుకుంటున్నాను, ఏ పండగ అన్నా అవ్వని నేను ఇంకా యూట్యూబ్ నేను ఒక వర్క్ కింద పెట్టేసుకుంటే నాకు అది కంపల్సరీగా గుర్తొస్తుంది కదా. సో అలా అనేసి నేనైతే అలా ఫిక్స్ అయిపోయాను. మీలో ఎవరికైనా ఇంకా నేను ఏ విధంగా అంటే ఇలా ప్లాన్ చేసుకోండి, ఇలా చేసుకుంటే అన్నీ తీయగలుగుతారు అని మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. సో ఇంకా ఆ రోజు అయితే నేనైతే టమాటో పప్పు అయితే చేశానన్నమాట. ఇంకా టమాటో పప్పు చేసేసి మొత్తం అయిపోయింది ఆల్మోస్ట్. కొత్తిమీర వేసేసి అలా పెట్టేశాను.
సో ఇది. అండ్ అలాగే ఇంకో విషయం ఏంటి అంటే మా బాబు బర్త్డే అని చెప్పాను కదా, సెప్టెంబర్ 8. సో కొంచెం దానికి కూడా తిరగడం అవుతుందన్నమాట. సో అప్పుడు కూడా నేను వీడియో షూట్ చేయాలి అనుకుంటున్నాను, హడావిడిలో చేయలేదు. మా బాబు బర్త్డే కోసం డ్రెస్సెస్ అయితే తీసేసుకున్నాము ఆల్రెడీ మేము, ఆ వీడియో షూట్ చేయలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ కోసం వెళ్ళాము, అదైతే షూట్ చేశానన్నమాట. సో ఆ వీడియో ఉంది, నేను దాన్ని ఎడిట్ చేసి అయితే అప్లోడ్ పెడతాను చూడండి. అండ్ ఇల్లు సదరానని చెప్పాను కదా, లాస్ట్కి ఇంక ఇవైతే మిగిలిపోయాయి అన్నమాట. చైర్స్ అవన్నీ వాష్ చేశాను. అండ్ ఇల్లు మొత్తం అయిపోయాక బొంతలు అవన్నీ పిండేశాను కదా, సో ఇంకా అవన్నీ అయితే ఆరబెట్టేశాను అనమాట. చైర్స్ కూడా వాష్ చేసి పెట్టేశాను. అండ్ ఫైనల్గా బట్టలు కూడా ఉతికేసి అండ్ చెప్పులు కొంచెం గలీజ్గా అయ్యాయి, వాటిని కూడా వాష్ చేసి ఈ వరండా మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. వాటర్ వేసి చీపురు వేసి రాసేసాను. అండ్ అలాగే ఈ మోరి దగ్గర కూడా క్లీన్గా కడిగేసుకున్నాను అనమాట. అంటే ఇదంతా క్లీన్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది, లేదు అనుకోండి మొత్తం మెస్సీ మెస్సీగా అయిపోతుంది అనమాట. సో అలా అని ఇంకా మా పక్కన ఉన్న వాళ్ళైతే లేరు.
ఇంకా టైం వచ్చేసి 3 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడే బట్టలు అయితే ఆరేసి వచ్చాను అనమాట పిండి. ఇంకా మా బాబు లేచాడు, సో వాడికి కూడా లంచ్ ఏం చేశాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను నేనైతే. ఇప్పుడు లంచ్ చేయాలి. సో టైం అయితే 3 అవుతుంది అనమాట. సో తిన్నాక ఇంకా గిన్నెలు ఉన్నాయి, అవి అయిపోయాక ఇంకేమైనా సదరాలి అనుకుంటే ఫ్రిడ్జ్, విండోస్ ఉన్నాయన్నమాట.
అసలు ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ నేను ఏం వర్క్ చేశాను ఏం చేయలేదు అన్నది నాకే తెలీదు. సో అందుకనేసి నేను మీకు అక్కడ చేసేది ఎక్స్ప్లెయిన్ చేయకుండా అసలు నేను ఎందుకు వీడియో పోస్ట్ చేయలేదు ఏంటి అనే టాపిక్ మాట్లాడుతున్నాను అనమాట. ఎందుకంటే ఈ వీడియో తీసి కూడా చాలా డేస్ అయిపోతుంది కదా, సో నాకు అసలు ఏ రోజు తీసాను అన్నది కూడా గుర్తులేదు. వీడియో తీసిన దాంట్లో చూసుకొని మీకు చెప్పానన్నమాట. ఇంకా చెప్పాను కదా లంచ్ అయితే చేసేసాను. చేసిన తర్వాతకి ఇంకా గిన్నెలు అయితే కడుగుతున్నాను. ఇంకా మా బాబు మెలుకుంటే వాడిని ఆడిపించుకుంటూనే వాష్ చేసుకోవాలి, లేదు వాడు పడుకున్నాక వాష్ చేసుకోవాలి అనుకుంటే నాకు ఇంకా ఆ రోజు వీడియోస్ అప్లోడ్ పెట్టడం అనేది కుదరదనమాట. తను పడుకునేదే 6-7 అలా పడుకుంటాడు ఇంకా ఈవినింగ్. నేను అప్పుడు గిన్నెలు తోముకోవాలా, ఇల్లు ఊడ్చుకోవాలా, దీపం పెట్టుకోవాలా, వీడియో ఎడిట్ చేసుకోవాలా, సో అలా కుదరదని చెప్పి ఇంకా ఇబ్బంది అయినా సరే తనని ఆడించుకుంటూనే నేనైతే గిన్నెలు అయితే కడిగేసుకున్నాను. అండ్ అలాగే మొత్తం ఎలాగో క్లీన్ చేసేసాం కదా అని బిందెలు కూడా కడుగుదామనేసి ఇంకా బిందెలు కూడా కడిగేస్తున్నాను అనమాట. సో పొద్దున టమాటో పప్పు చేశాను కదా, సో చింతపండు తుక్కు అంటాం కదా, సో అది ఉందన్నమాట. అంటే పిసికేసింది, అందులో నుంచి గుజ్జు తీసేసాను. సో అది వేస్ట్గా పారేయడం ఎందుకనేసి అందులోనే కొంచెం సాల్ట్ వేసేసి ఈ రాగి బిందెనైతే వాష్ చేస్తున్నాను. సో లెమన్తో వాష్ చేసినా ఇలా వాష్ చేసినా బిందె అయితే బాగా అయిపోతుందన్నమాట. కాకపోతే మనం దీన్ని మళ్ళీ నెక్స్ట్ డే చూస్తే మళ్ళీ చెత్త చెత్తగా తయారైపోతుంది, మొత్తం మచ్చల కింద పడిపోతుంది. వాష్ చేసిన ఫస్ట్ డే మాత్రం సూపర్ అంటే సూపర్, అసలు ఆ బిందెని చూస్తే వావ్ అనాలి, అంత బాగుంటుంది అనమాట.
సో ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను కానీ దీనికి తమ్నేల్ పెట్టడానికి కూడా నా దగ్గర ఫొటోస్ అయితే లేవు. సో అదనమాట. అందుకే నాకు ఒకటి అర్థమైంది ఏంటి అంటే నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తేనే బెటర్ అని. ఇంకోటి వాచ్ ఓవర్ టైం కూడా తగ్గిపోతూ వస్తుంది. నేను ఎలా అయితే వీడియోస్ పోస్ట్ చేస్తానో డైలీ అలా చేస్తే నాకు అది ఇంక్రీజ్ అవుతూనే ఉంది. లేదు అని చెప్పి నేను ఇలా 2 వీక్స్ అంటే మామూలు కాదు కదండి, 2 వీక్స్ గ్యాప్ ఇచ్చానా అది మొత్తం దిగిపోతూ వస్తుంది. అది అలా చూసినప్పుడు అలా నాకు భయం వేస్తుంది అనమాట. నేను ఇంత కష్టపడి లేదు అన్న ఒక్కటే మంత్లో నాకు అంత వాచ్ అవర్ రావడం కూడా బెటరే కదా. సో అలా అని చెప్పేసి నేను దాన్ని పోగొట్టుకోవద్దు అన్నట్టుగా ఉన్న వీడియోస్కి అయితే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ అయితే చేస్తున్నాను. సో వీడియో అయితే ఇది ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్లోకి వెళ్ళి నా వీడియోస్ అన్నీ చూడండి. మీకు గనక వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Until then stay tune to our channel. Bye.